యద్దనపూడి సులోచన గారు రచించిన మాన భాష్యం Part-04. వచ్చిన వారితో హాలు నిండుగా ఉంది. కూర్చున్నవారు మెల్లగా మాటల్లోకి దిగుతున్నారు. షణ్ముఖం ఇప్పుడు సదాశివజీ వీలునామా చదువుతున్నారట కదా? ఒక మార్వాడీ అతను పక్కనున్న పంజాబీ ఆయనని హిందీలో అడిగాడు. అవును, అందుకేగా మనందర్నీ రమ్మనమని పిలిచాడు. పంజాబీ అతను ఇంగ్లీషులో జవాబు చెప్పాడు. సదాశివరావు గారికి పెళ్లి కాలేదు కదా? ఇంత ఆస్తి ఆయన ఎవరికి రాసి ఉంటారో? ఒక కన్నడమతను తెలుగులో సందేహం వెళ్ళబుచ్చాడు. ఒక్క ఆస్తేనా? ఆయన ఒక పెద్ద వటవృక్షం. ఆయన మేనేజింగ్ డైరెక్టర్గా, ఫౌండర్ మెంబర్గా ఉన్న ట్రస్టులు ఎన్ని ఉన్నాయి? బ్రతికి ఉన్నన్నాళ్ళు ఎవరిమీదా వదలలేనట్టు ఆ బాధ్యతలన్నీ తన గుప్పెట్లోనే పెట్టుకున్నాడు. ఇప్పుడు ఏం చేశాడో మరి? ఒక తెలుగాయన ఇంగ్లీషులో అన్నాడు. అదే నాకు చాలా కుతూహలంగా ఉంది సుమా! కన్నడమాయన ఉత్సాహంగా అన్నాడు. నేను నమ్మను. సదాశివంజీ వ్యాపారం డీలింగ్స్ లో ఖచ్చితం. కానీ సొంత డబ్బు దగ్గర చాలా పీనాసి. ఆయన ఎవ్వరి కోసం ఖర్చు పెట్టడు. మనందరి నెత్తిమీద వేసి ఖర్చు పెట్టిస్తాడు. కరెక్ట్. అంతేకాదు, మనందరి మీద జోక్స్ వేసి కానీ ఖర్చు కాకుండా ఆయన చాలా ఆనందం పొందేవాడు. మనందరినీ ఏడిపించి నవ్వుకోవడం ఆయనకి ఒక ఆట. ఒట్టి చిన్నపిల్లాడి మనస్తత్వం. ఒక విద్యాధర్ దగ్గర మాత్రం సీరియస్గా ఉంటాడు. అతని మీద జోక్ వేయగా నేను చూడలేదు. అది ఆయన తెలివి. మనం ఎవ్వరం ఆయనని వదిలి వెళ్ళినా ఆయనకి రవ్వంత కూడా నష్టం లేదు. విద్యాధర్ వెళ్ళిపోతే ఆయన వ్యాపారం మూతపడుతుందని భయం. ఏదైనా మనందరి ఆస్తులు పదింతలు చేసి వెళ్ళాడు. ఆ రుణం తీర్చుకోలేనిది. విల్లులో కూడా మన మీద ఏదైనా జోక్ వేసి మన ప్రాణాలు తీయలేదు కదా? విల్లుకి మనకేం సంబంధం? ఆయన ఏదో లింక్ పెట్టే ఉంటాడు. అసలు ఆయన నిజంగా చచ్చిపోయాడా అని. ఒక జోకు రెండుసార్లు పేలదని ఆయనకి బాగా తెలుసు. ఒకసారి మనందరం ఫూల్స్ అయ్యాం. అందుకేగా స్వయంగా అందరం శ్మశానానికి కూడా వెళ్ళి దహనం కళ్ళారా చూసి వచ్చాం. ఆయన విద్యాధర్కి భయపడటం చూసి విద్యాధర్ ఆయన కొడుకు అనుకున్నాను. చెప్పాగా ఆయన గోటగా బ్రహ్మచారి అని. ఇంతలో లాయర్ షణ్ముఖం గారు వచ్చి సోఫాలో కూర్చుని బ్రీఫ్ కేస్ తెరుస్తూ అందరినీ కలియచూడటంతో గుసగుసలు ఆగిపోయాయి. షణ్ముఖం గారి కనుబొమ్మలు ముడిపడ్డాయి. నరసింహా! విద్య ఎక్కడయ్యా? చిరాగ్గా అడుగుతున్న ఆ కంఠం కొట్టినట్లే ఉంది.
ఫోన్లో మాట్లాడుతున్నారు సెక్రటరీ నరసింహం జవాబు చెప్పాడు. ఇదనమాట పార్ట్ 4. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel.